Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దైత్యుని తోట అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక తోట ఉండేది. అది దైత్యునిది. అందులో రోజు పిల్లలు ఆడుకునేవారు. ఆ తోట ఫలవృక్షాలతోనూ పూల మొక్కలతోనూ ఎంతో అందంగా ఉండేది. చెట్ల మీద పక్షులు మధురగానాలు చేస్తూ ఉండేవి. నేల మీద పచ్చిక దట్టంగా పెరిగి మెత్తని తివాసీ పరిచినట్లు ఉండేది. ఆ తోటలో ఆడుకొని పిల్లలు ఎంతో ఆనందిస్తూ ఉండేవారు. ఒకనాడు దైత్యుడు తిరిగి వచ్చాడు. దైత్యుడు అంటే రాక్షసుడన్నమాట. దూరదేశంలో ఉండే స్నేహితుడి ఇంట్లో 7 ఏళ్లు ఉండి అతను ఆనాడే తిరిగి వచ్చాడు. పిల్లలు తన తోటలో ఆడుకోవడం చూసి ఆ రాక్షసుడు కోపంతో, మీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారు అని అరిచాడు. పిల్లలు భయపడి పారిపోయారు. ఇతరులు తన తోటలోకి రాకుండా ఉండాలని దైత్యుడు నిశ్చయించుకున్నాడు. తోట చుట్టూ ఎత్తైన గోడ ఒకటి కట్టించాడు. ఇతరులు లోనికి రాకూడదు అని గుమ్మానికి ఒక బల్ల కూడా పెట్టాడు. పిల్లలు ఆడుకునేందుకు చోటు లేదు. రోడ్డు మీద దుమ్ము రాళ్లు ఉండేవి. పూర్వం తాము హాయిగా ఆడుకునే తోటను తలుచుకుని పిల్లలు ఎంతో బాధపడేవారు. వసంత ఋతువు వచ్చింది. దేశమంతటా రకరకాల చెట్లు పువ్వులు పూశాయి. పక్షులు కిలకిలలాడుతూ చెట్లను ఆశ్రయించాయి. కానీ దైత్యుని తోటలో మాత్రం శీతాకాలం మారలేదు. పిల్లలు లేనందువల్ల పక్షులు పాటలు పాడదలచలేదు. చెట్లు పూలు పూయడమే మర్చిపోయాయి. ఒకసారి ఒక చిన్న గడ్డి పువ్వు తొంగి చూసింది. కానీ ఇతరులు లోనికి రాకూడదు అనే బల్ల చూసి వెంటనే ముడుచుకుపోయింది. మంచుకు చలికి వాటికి ఎంతో సంతోషంగా ఉంది. వాటిని తరిమేందుకు వసంతం ఈ తోటలో ప్రవేశించలేదు. ఎన్నాళ్లైనా ఇక్కడే హాయిగా ఉండే అవకాశం వాటికి దొరికింది. మంచుతో నేలంతా తెల్లబారింది. చెట్లపై తెల్లని మంచు వేలాడసాగింది. ఉత్తరపు గాలిని ఆహ్వానించింది మంచు. ప్రతిరోజు గాలి విపరీతంగా వీచడం వల్ల దైత్యుని ఇంటి పై భాగం చాలా దెబ్బతింది. ఇంటి లోపలి గాజు సామాను, పింగాణి సామాను చాలా భాగం పగిలిపోయింది. ఈసారి వసంత ఋతువు ఆలస్యమైందే అని దైత్యుడు ఆశ్చర్యపడ్డాడు. ఒకనాటి ఉదయాన దైత్యుడు మేలుకునేసరికి మధురగానం వినపడింది. కమ్మని సువాసన వీచింది. చివరికి వసంతం వచ్చిందేమోనని దైత్యుడు కిటికీలో నుంచి చూశాడు. తాను కట్టిన ప్రహరీ గోడలో ఓ పక్క చిన్న కంత చేసుకుని పిల్లలు తన తోటలో ప్రవేశించారు. ప్రతి చెట్టు మీద ఒక బాలుడు ఉన్నాడు. ప్రతి చెట్టు పూలతో ఎంతో అందంగా ఊగుతుంది. పచ్చని నేల మీద చిన్న చిన్న తెల్లని పూలు నవ్వుతున్నాయి. పక్షులు మధురంగా పాడుతున్నాయి. ఆ దృశ్యం నిజంగా కన్నుల పండుగగా ఉంది. కానీ ఒక మూల మాత్రం ఒక చిన్న పిల్లవాడు విచారంగా నిలబడి ఉన్నాడు. మరీ చిన్నవాడు కావడం వల్ల చెట్టు ఎక్కలేకపోయాడు. అక్కడికి కుర్రాడు ఎక్కేందుకు వీలుగా చెట్టు వంగింది. అయినా లాభం లేకపోయింది. చెట్టు నిండా మంచు కమ్ముకుంది. ఈ దృశ్యం చూసేసరికి దైత్యుని హృదయం కరిగిపోయింది. అయ్యో, ఇన్నాళ్ళు నేనెంత స్వార్థంతో ఉన్నాను, అందుకనే వసంత ఋతువు రాలేదు అని తలచి సిగ్గుపడ్డాడు.
మూలన ఉన్న ఆ చెట్టు దగ్గరికి చకచకా నడిచి వెళ్ళాడు. దైత్యుడు తమ వైపు రావడం చూసి పిల్లలందరూ భయపడి పరిగెత్తారు. కిలకిలలాడే పిల్లలు తనను చూసి పరిగెత్తడం ఆ దైత్యుడికి ఎంతో విచారం కలిగించింది. పిల్లలు వెళ్లారంటే మళ్లీ శీతాకాలం తన తోటలో ప్రవేశిస్తుంది. మూలనున్న చిన్న పిల్లాడి కళ్ళు విచారంతో నీరు కారుతున్నవి. వాడికి దైత్యుడు రావడం కనిపించలేదు. అందుకే వాడు పరిగెత్తలేదు. దైత్యుడు మెల్లగా మృదువుగా వాణ్ణి ఎత్తి చెట్టు మీద కూర్చోబెట్టాడు. వెంటనే ఆ చెట్టు పూలు పూసింది. పక్షులు చెట్టు మీద వాలి పాడసాగాయి. చిన్న కుర్రాడు సంతోషంతో దైత్యుని మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు. మిగతా పిల్లలు ఈ దృశ్యం చూసి ఆ దైత్యుడు మంచివాడే అని గ్రహించి తోట లోపలికి వచ్చి ఆడుకోసాగారు. ఈ తోట మీదే అన్నాడు దైత్యుడు. చుట్టూ ఉన్న ప్రహరీ కూడా పడగొట్టేశాడు. అప్పటి నుంచి రోజు అందమైన ఆ పిల్లలతో ఆటలు ఆడుకోసాగాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలు దైత్యుడి వద్దకు వెళ్ళేవారు. ఒకరోజు, ఆ రోజున నేను చెట్టు మీద కూర్చోబెట్టిన చిన్నపిల్లాడు ఎక్కడా అని దైత్యుడు వారిని అడిగాడు. అయ్యో, మాకు తెలియదు, ఇంతకు ముందు వాడిని మేమెక్కడా చూడలేదు అని పిల్లవాళ్ళు చెప్పారు. పిల్లలంటే దైత్యుడికి ఎంత సంతోషమైనా ఆనాటి చిన్న కుర్రాడు కనిపించనందుకు చాలా విచారంగా ఉండేది. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. దైత్యుడికి ముసలితనం వచ్చేసింది. ఇంతకు ముందులాగా పిల్లలతో ఆడుకునే ఓపిక ఉండటం లేదు. అందుకనే వాళ్ళ ఆటలు చూస్తూ కూర్చునేవాడు. తోట నిండా ఎన్నో రకాల అందమైన పువ్వులున్నాయి. ఈ పిల్లలే ఆ అందమైన పువ్వులు అనుకునేవాడు. ఒక శీతాకాలం నాటి ఉదయం దైత్యుడు బద్ధకంగా నిద్రలేచాడు. ఇప్పుడు శీతాకాలం అంటే దైత్యునికి కోపం లేదు. ఎందుకంటే ఈ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటాయి. వసంతం రాగానే అవి తిరిగి పూలు పూస్తాయి. తోటలో ఒక మూలనున్న చెట్టు నిండా పూలు ఉన్నాయి. ఆ చెట్టు కొమ్మలు బంగారు రంగు కలిగి ఉన్నాయి. దాని పళ్ళు బంగారు రంగులో ఉన్నాయి. ఆ చెట్టు కిందనే నాటి చిన్నపిల్లాడు నిలబడి ఉన్నాడు. దైత్యునికి ఎంతో సంతోషమైంది. గబగబా చెట్టు వైపు పరిగెత్తాడు. పిల్లవాడిని చూడగానే దైత్యుడికి ఎంతో కోపం వచ్చింది. ఆ కుర్రవాడి చేతుల మీద మేకుల మీద చేతుల మీద కాళ్ల మీద మేకులు కొట్టిన గుర్తులున్నాయి. నిన్ను గాయపరిచింది ఎవరు చెప్పు అని గర్జించాడు. చెప్పు, వాళ్ళని ఇప్పుడే చంపేస్తాను అని ఉరిమాడు. ఈ గాయాలు ప్రేమ గాయాలు అన్నాడు కుర్రాడు. దైత్యుడు భయపడ్డాడు. ఆ కుర్రవాడి ముందు భక్తితో మోకరిల్లి, నీవు ఎవరివి నాయనా అని అడిగాడు. చిన్నవాడు చిరునవ్వుతో, ఎవరినైతేనే ఈ ఒక్కరోజు నీ తోటలో నన్ను ఆడుకొని తర్వాత నీవే నా తోటలకు వద్దుగాని, నా తోట స్వర్గంలో ఉంది అన్నాడు. ఆ సాయంత్రం పిల్లల తోటలోకి వచ్చేసరికి దైత్యుడు చెట్టు కింద చనిపోయి పడి ఉన్నాడు. అతని శరీరం పూలతో కప్పబడి ఉంది. ఆ పువ్వుల పరిమళం తోట అంతటినీ అలుముకుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.